Acharya Chanakya గొప్ప పండితుడు. చంద్రగుప్త మౌర్యుడికి రాజుగా చేయడంలో ఆచార్య చాణక్యుడు కీలక పాత్ర పోషించాడు. ఆచార్య చాణక్య విధానాలను అనుసరించే వ్యక్తి జీవితంలో ఎప్పుడూ విఫలం కాలేదు. ఆచార్య చాణక్యుడు తన chanakya niti పుస్తకంలో సామాజిక సంక్షేమానికి సంబంధించిన అనేక విధానాలను అందించాడు. ఈ విధానాలను అర్థం చేసుకొని జీవితంలో అనుసరించే వ్యక్తికి చాలా బాధలు సులభంగా దూరం అవుతాయని అంటారు. నేటికి ఆచార్య చాణక్యుడి విధానాలు ప్రభావవంతంగా ఉన్నాయి. ఆచార్య చాణక్య ప్రకారం ఈ లక్షణాలు ఉన్న మనుషులు చాలా డేంజర్. అత్యాశ ధోరణి ఉన్న వ్యక్తులు. chanakya niti ప్రకారం డబ్బు కోసం అత్యాశతో ఉన్న వ్యక్తులు తమ శత్రువుల నుండి కూడా డబ్బు అడుగుతారు. వాస్తవానికి ఇలాంటి వ్యక్తులకి డబ్బు ముఖ్యమైనదే, దానితో చాలా అనుబంధంగా ఉంటారు. జీవితంలో డబ్బును ఎక్కువగా ఇష్టపడతారు. అదే సమయంలో ఎవరైనా డబ్బులు అడిగితే వాళ్ళని తమ శత్రువులుగా భావిస్తారు. చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తి యొక్క చెడు అలవాట్లను మరొక వ్యక్తికి ప్రభావితం చేయడం సహజం. చాణక్యుడు తన విధానాలతో భర్త లేదా భార్యలో ఒకరు చేసిన తప్పుడు పనుల వల్ల ఇద్దరు ప్రభావితం అవుతారని, ఈ తప్పుల ఫలితంగా ఇద్దరు సమానంగా బాధపడవలసి ఉంటుందని చెప్పాడు. chanakya niti ప్రకారం బోధకుడికి మూర్ఖుడు అత్యంత శత్రువు. చాణక్యుడి విధానం ప్రకారం ప్రబోధం ఎల్లప్పుడూ జ్ఞానమున్న వ్యక్తి ద్వారా ఇవ్వబడుతుంది. అయితే జ్ఞాన విషయాలను అర్థం చేసుకోవడం మూర్ఖుల వల్ల కాదు. అటువంటి పరిస్థితుల్లో మూర్ఖులు తరచుగా జ్ఞానం గురించి మాట్లాడే వారిని తమ శత్రువులుగా భావిస్తారు. chanakya niti ప్రకారం సాధారణంగా తమను తాము తప్పుగా భావించేవారు మంచి వ్యక్తిని ఎల్లప్పుడూ తమ శత్రువుగా చూస్తారు. తప్పు చేసే వ్యక్తులు తరచుగా మంచి వ్యక్తులను అనుమానంతో చూస్తారు. వారి ముందు తమను మంచి వ్యక్తిని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. chanakya niti ప్రకారం మనిషిలో అనుమానం అనేది అతిపెద్ద పిశాచి. ముఖ్యంగా సంసార జీవితంలో అనుమానం పెద్ద నష్టాన్ని మిగిలిస్తుంది. భర్త లేదా భార్య సందేహాస్పదంగా ఉంటే సాధారణంగా వారు ఒకరికొకరు అనుమానంతో చూడడం ప్రారంభిస్తారు. ఈ అనుమానమే ఆ తర్వాత పెద్ద శాపంగా మారి జీవితాలు నాశనం చేస్తూ ఉంటాయి.